हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే రెండు ఆవులు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఒకటి దేశీ జాతి ఆవు, ఒకటి జెర్సీ ఆవు అనేటివి రెండు అమ్మకానికి పెట్టున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ బ్రదర్ది టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఈ వీడియోస్లో ఇంకా ఏంటంటే మన ఛానల్లో మన నెంబర్ అనేది లేకుండా రైతు నెంబరే పెట్టడానికి ట్రై చేస్తున్నాం, ఎందుకంటే ఆ కాల్స్ కూడా మనకు వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి జెర్సీ ఆవు మొదటి ఈతలో ఉంది. కనిపించే దూడ 4 నెలల దూడ అనేసి చెప్తున్నారు. 12 లీటర్లు పాలు ఇస్తుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. సో జెర్సీ ఆవు వచ్చేసి మొదటి ఈత ఈని ఉంది, పాలు వచ్చేసి రోజుకు 12 లీటర్లుగా ఇస్తుంది. 4 నెలల మేల్ కాల్ఫ్ అనేసి రాసున్నారు. ఈ నాటి ఆవు తెల్లది ఏదైతే కనిపిస్తుందో నాటుది, అది వచ్చేసి 4 నెలల సూడి మీద ఉందనేసి చెప్తా ఉన్నారండి. సో దాని ధర వచ్చేసి 24,000గా చెప్పినారు. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏం పెట్టలేదు. నాటి ఆవు అనేసి 4 నెలల సూడిది అనేసి మాత్రమే రాసున్నారు. 24,000 అనేసి చెప్పినారు. సో జెర్సీ ఆవు వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్లో ఉండి దున్నపోతు దూడ, మేల్ దూడ అనేది ఉంది. 40,000గా చెప్పినారు. 12 లీటర్లు అనేది పాలు ఒక రోజుకు ఇస్తా ఉందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. 40,000గా ధర చెప్పినారు.